వీడియో స్టార్ట్ చేయండి పెట్రోల్ ఉందా ఏదో ఏదో సిరీస్ తోటి ఏదో సిరీస్ ఏదో ఏంటో ఏంటా అచ్చా పవర్ ఫుల్ డ్రైవర్ ఇక్కడ ఉంటే చెక్ అవుట్ చేయండి ఇక్కడ కొని ఫిక్స్ కొడదాం ఇక్కడ లాగిస్తాం కొంచెం లైట్ కొడిగనేం చలో

না এক মিনিট চলুক কোনো পাম্প চান করলে এক মিনিট বন্ধ করতে হয় ঠিক আছে বা তিরিশ মিনিট চালিয়ে বন্ধ করতে বন্ধ করে দরকার চলছে দেখো করছে লাইন দেখো এখানে টানছে এই এটা আপনার চেপে ধরো বলতে হবে এটাকে